ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ కారణం, మొన్న దసరా పండగ రోజు అనగా అక్టోబర్ 2వ తారీఖు జరిగిన కందుకూరు నియోజకవర్గం గుడ్లూరు మండలం దారకినపాడులో జరిగిన ఒక సంఘటన అందరినీ కలిచివేసింది. దీన్ని తీవ్రంగా ముక్తకంఠంతో కమ్మ సంఘం సభ్యులందరూ కలిసి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి సంఘటనలు ఎవరు చేసినా తప్పు తప్పే, అది ఏ కులమైనా. కానీ ఆ తర్వాత జరిగిన పరిమాణాలే మాకు చాలా బాధ కలిగిస్తూ ఉన్నాయి. ఏదో వారి వ్యక్తిగత వారి హత్యను కులాలకి కులం రంగు పులుముకోవటం మంచిది కాదు. దాన్ని ఆ ముసుగులో కొన్ని రాజకీయ పార్టీలు వాళ్ళని ఉసిగొల్పి కమ్మ కులం మీదకి విషగొల్పుతాం అంతా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇద్దరి మధ్య జరిగిన హత్యని కమ్మ కులంకి ఏ సంబంధం అండి? కమ్మ కులం వెళ్ళి హత్యలు చేయమంటుందా? ప్రతిసారి తెలుగుదేశం అధికారంలో వచ్చిన ప్రతిసారి కమ్మ కులం గురించి టార్గెట్ చేసి వేరే పార్టీలు ఏ చిన్న సంఘటన జరిగినా దాని కులం రంగు పులుముతాం అంత కరెక్ట్ కాదు. అలాగే ఎప్పుడు 2000 మొన్న ఎవరో మాట్లాడుతూ 2019-24 మధ్య కమ్మ కులస్తులు ఏ కలుగులో దాక్కున్నారో ఎక్కడికి పారిపోయారో అన్నారు. ఎప్పుడు ఎక్కడికి పారిపోయలేదు. మా ఇన్ని రైతు వారి కుటుంబాలు, అలాగే ఎప్పుడు ఒకరికి అన్నం పెట్టే కుటుంబమే కమ్మవారంటే. హత్యలు అనేది <clears throat> ఏదో వ్యక్తిగత కక్షలతో జరిగేవే తప్పితే ఎప్పుడూ ప్రోత్సహించం మేము. ఇక్కడ ఈరోజు ఇక్కడ కమ్మ సంఘం ఆఫీస్ పెట్టినా మా దగ్గర అన్ని కులాలు వచ్చి కూర్చుంటారు, అందరితో అన్నదమ్ములా వెలుగుతాం. దీన్ని మీరు వేరేగా భావించొద్దు. కమ్మ కులానికి ఎప్పుడు సేవ చేసే గుణం ఉంటుంది కానీ హత్యలు చేసే గుణం ఎప్పుడూ లేదు. ఏదో మీ రాజకీయ లబ్ధి కోసం, మీ వ్యక్తిగత ప్రయోజనాల కోసం, మీరు ఫోకస్ అవుతున్న కోసం కమ్మ కులాన్ని అడ్డం పెట్టుకుని ఫోకస్ అవుదాం అనుకుంటే మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరొకసారి ఏమైనా ఉంటే లోతుగా మీరు పరిశీలించి మాట్లాడాలి. ఇలాంటివి జరిగితే గవర్నమెంట్ చర్యలు తీసుకుంటుంది. పోలీసు వారు ఇమ్మీడియట్గా చర్యలు తీసుకున్నారు. మేము ఎంక్వైరీ చేసాం. అది వారిద్దరూ చాలా మంచి స్నేహితులు, ఎప్పుడూ అన్యోన్యంగా కలిసి ఉండేవారు. వారి మధ్య ఏమి జరిగిందో అది గవర్నమెంట్ వారు లేదా పోలీసు వారు ఎంక్వైరీ చేస్తున్నారు. ఇప్పటికే పోలీసు చర్యలు తీసుకున్నారు. ఇంకొకసారి కమ్మ కులం మీద విషం జరగడం మానుకోవాలని ఈ సందర్భంగా చెప్తూ మేము కూడా ఎత్తిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆ కుటుంబానికి మేము కూడా బాసటగా ఉంటాం. కులమతాలకు అతీతంగా అందరూ మెలగాలి. ఇప్పుడిప్పుడే విభజన ఆంధ్రప్రదేశ్ వచ్చిన కాడి నుంచి ఏదో ఒక రభస, కులాల కుంపటి రెచ్చగొడతానే ఉంటారు. ఇది మంచిది కాదు మన ఆంధ్రప్రదేశ్, ఇప్పుడు అభివృద్ధి చెందిన ఆంధ్రప్రదేశ్ ఇది. కాబట్టి దీన్ని ముక్తఖండంతో అన్ని కులాలు ఖండించాలి. ఎందుకంటే లాస్ట్ 2019-24 మధ్య కూడా కొన్ని సంఘటనలు జరిగినాయి. ఎమ్మెల్సీ అనంతబాబు, ఆయన ఏ కులం, చనిపోయిన ఆయన ఏ కులం, ఎప్పుడూ మేము ఏ రోజు దీని గురించి మాట్లాడలేదు. అలాగే ఏ హత్య జరిగినా, ఏ ఇన్సిడెంట్ జరిగినా అన్నిటికీ అందరూ ముక్తకంఠంతో ఖండిస్తూ ఉన్నాం. మరొకసారి.